దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఆత్మీయ జీవితం అనే కార్యక్రమంలో దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యం చదువుకుందాం. క్రొత్త నిబంధనలోని లూకా సువార్త 8వ అధ్యాయము 49, 50 వచనాలు. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి. ప్రియులారా, దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. చదవబడిన వాక్య భాగంలో యేసు ప్రభు వారు ఆయన చేస్తున్న పరిచర్యలో ఒకానొక సందర్భంలో సమాజ మందిరపు అధికారి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, నా కుమార్తె చావుటకు సిద్ధంగా ఉందయ్యా, నా కుమార్తెను బ్రతికించు అని యేసయ్యతో మాట్లాడుతూ బ్రతిమలాడుతున్నాడు. ఈ లోపల తన యొక్క సమాజ మందిరపు అధికారి యొక్క ప్రజలు, లేకపోతే తన కింద ఉన్నటువంటి వారు వచ్చి ఏమన్నారంటే, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని ఎందుకు శ్రమ పెడుతున్నావు, ఇక అవసరం లేదు, నీ కుమార్తె చనిపోయింది అని మాట చెప్పినప్పుడు యేసయ్య ఆ మాట విన్నాడు. యేసయ్య ఆ మాట విని సమాజ మందిరపు అధికారితో ఒక మాట చెప్పాడు. ఏంటంటే, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మనుషులకి దేవునికి ఎంత వ్యత్యాసం ఉంటుందో ఇందులో మనం అర్థం చేసుకోవాలి. మనుషులు బ్రతికున్న వారిని కూడా చంపేటట్టుగా తయారైపోయినారు. కానీ దేవుడైతే చనిపోయిన వారిని బ్రతికించేవాడనే సంగతిని ఈ వాక్య భాగంలో మనం చూడవచ్చు. ఎట్టకేలకు వారి యొక్క కుమార్తె బాగవటము, ఆమె బ్రతకడము, ఈ విషయాలన్నీ కూడా అధ్యాయం అంతట్లో మనం చూడవచ్చు. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు వారు రెండు మాటలు మాట్లాడాడు. ఒకటి, భయపడవద్దు అన్నాడు. రెండవది, నమ్మిక మాత్రం ఉంచమని చెప్పాడు. భయపడవద్దు అనే మాట ఎందుకు చెప్పాడు అంటే, ఈనాడు చాలామంది భయం అనేటువంటి వ్యాధి, ఇది ఒక రకంగా చెప్పాలంటే వ్యాధి అనుకోవచ్చు. భయం అనేటువంటి దాని ద్వారా చాలామంది మరణిస్తూ ఉన్నారు. చాలామందికి భయం, కరెంటు పోతే కొంతమందికి భయం, యాక్సిడెంటు ప్రమాదాలు జరిగిన స్థలాలకు వెళ్తే భయం, నూతన ప్రదేశాలకు వెళ్తే భయం, వారు చేస్తున్న పని చేయలేమనే భయం, మరి కొంతమంది ఎగ్జామ్స్ వస్తున్నాయంటే పిల్లలకు భయం, ఇలా రకరకాలుగా భయం మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, భయం అనేది దేవునికి సంబంధించింది కాదు. ధైర్యం అనేది దేవునికి సంబంధించినటువంటి పదము. భయం అనేటువంటిది అపవాది కలిగించినటువంటిది అనే సంగతిని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఉదాహరణకి మనం చూస్తే భయం ఎక్కడ ప్రారంభమైంది అని అంటే ఆదికాండం 3వ అధ్యాయములో మనం చూడవచ్చు. దేవుడు అన్ని చెట్ల పండ్లు తినండి, ఆ యొక్క ఏదెను తోటలో మధ్యలో ఉన్నటువంటి చెట్టు పొలం తినవద్దని చెప్పినప్పుడు అపవాది వారిని మోసపుచ్చి ఆదామవ్వల చేత తినిపించి ఆ టైంలో వారు దిగంబరులైన సంగతి వారు గుర్తెరిగి అంజూరపు ఆకులు కట్టుకున్నారు. అయితే దేవుడు వచ్చి పిలిచాడు, ఆదామా ఎక్కడున్నావు అన్నప్పుడు తన మాటల్లో ఇలా చెప్పాడు. ఆదికాండం 3వ అధ్యాయము ఆదికాండం 3వ అధ్యాయం 10వ వచనం. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనక భయపడి దాక్కొంటిని అన్నాడు. ఆదాము దిగంబరి అనే సంగతిని తను గ్రహించాడు. కారణం ఏంటంటే అంతకుముందు ఆ గ్రహింపు లేదు. ఎప్పుడైతే ఈ పండు దేవుడు తినవద్దన్న పండు తిన్నాడో అప్పటి నుంచి వారికి భయం వచ్చేసింది. భయపడి తను ఏం చేశాడంట, చెట్టు చాటును దాగుకొని ఉన్నాననే సంగతి కూడా దేవునికి ఈ మాట తెలియపరుస్తున్నాడు. కాబట్టి మొదటి ప్రారంభంలోనే మొదటి మానవుడిగా సృజింపబడినటువంటి ఆదాముతో మొదలైనటువంటి భయము ఈనాటికి కూడా చాలామంది జీవితాలు ఉంది. కానీ అది ఎప్పుడు ముగించబడిందంటే యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం ద్వారా భయం అనేది తొలగిపోయింది. అయితే ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే మనం భయపడటం వలన మనకు జరిగే నష్టాలు ఒకటి ఏంటంటే, సామెతలు 29:25 వచనంలో, భయపడటం వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండును అన్నాడు. అలాగే యోబు గ్రంథము 3వ అధ్యాయం 25 వచనంలో, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినది నా మీదికి వచ్చుచున్నది అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, భయపడటం వలన మనుషులకు ఏమొస్తుందట? ఉరి వస్తుంది. కాబట్టి మనం భయపడకూడదు. భయపడటం వలన ఉరి వస్తుందనడానికి గుర్తు లేక ఉదాహరణ ఎవరంటే యోబు భక్తుడు తన మాటల్లో అంటున్నాడు, ఏది వస్తుందని అనుకున్నానో అదే నా మీదకి వచ్చింది, నాకు అదే భీతి కలగజేసిందని చెప్పేసి తన మాటల్లో చెబుతా ఉన్నాడు. కాబట్టి అదేమో జరుగుద్ది అనుకుంటే ఖచ్చితంగా జరుగుద్ది. కాబట్టి మన జీవితాల్లో ఏది వస్తుందని భయపడతామో అదే మన మీదకి వస్తుంది. కాబట్టి దేనికి భయపడకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. భయపడటం వలన మనుషులకు ఉరి వస్తుంది. రెండోదిగా మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథం 31 అధ్యాయము మొదటి 2-3 వచనాలు చదివితే అక్కడ ఇలా రాయబడ్డాయి. అంతలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా ఇశ్రాయేలు ఫిలిష్తీయుల ఎదుటి నుండి పారిపోయిరి. గిల్బోవ పర్వతం వరకు ఫిలిష్తీయులు వారిని హతం చేయుచు సౌలును అతని కుమారులను తరుముచు యోనాతాను, అబీనాదాబు, మెల్కీషూవ అను సౌలు యొక్క కుమారులను హతం చేసిరి. యుద్ధంలో సౌలు ఓడిపోచుండగా అతడు అంబులు వేయి వారి కంటబడి వారి చేత బహుగాయములు నొందెను. అప్పుడు సౌలు, సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యం చేయకున్నట్టు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువుమని తన ఆయుధములను మోయివానితో చెప్పగా, అతడు భయము చేత అలాగు చేయనొల్లకుండెను గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమాయమని అతని ఆయుధములు మోయివాడు తానును తన కత్తి మీద పడి అతనితో కూడా మరణమాయనని మాట చూస్తున్నాను. ఇక్కడ ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు ఫిలిష్తీయులకు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో ఓడిపోతున్న సంగతిని గుర్తెరిగాడు. తన కుమారులు మరణించారు, తాను కూడా ఓడిపోతున్నానని అర్థం చేసుకొని భయపడుతూ తను అంటున్నాడు, ఫిలిష్తీయులు సున్నతి లేని ఫిలిష్తీయులు, వారి చేతులు నేను చనిపోవటం నాకు ఇష్టం లేదని తన ఆయుధాలు మోసేవారిని పిలిచి నన్ను చంపమన్నప్పుడు వాడు కూడా భయపడ్డాడు. అందుకని తన కత్తి మీద తానే పడి మరణించినట్టుగా సౌలును తన యొక్క ముగ్గురు కుమారులు కూడా మరణించినట్టుగా ఇందులో మనం చూస్తున్నాం. అంటే తను తీసుకున్న నిర్ణయం ఏంటి? హత్య చేసుకున్నాడు కదా, ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే భయపడటం వలన మనకు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది ప్రియులారా. మంచి నిర్ణయాలు కాదు సుమా, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి భయపడటం వలన ఉరి వస్తుంది. భయపడటం వలన తప్పుడు నిర్ణయాలు తీసుకొని సౌలు అనేటువంటి ఒక రాజు అయి ఉండి కూడా తన కింద ఎంతో సైన్యం ఉన్నప్పటికీ కూడా తను మరణించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే తన భయానికి కారణం ఏంటంటే తనలో దురాత్మ పనిచేసింది. సౌలులో దురాత్మ పనిచేసింది. అందుకే దావీదుని చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు. దేవుని ఆత్మ చేత, దేవుని అభిషేకం చేత ఉన్నటువంటి దావీదుని చంపదలిచాడు. అంటే తన జీవితంలో ఆ భయం ఎందుకు వచ్చింది? మొదట ఆదాములో భయం ఎందుకు వచ్చిందంటే అపవాది మాట విన్నందుకే కదా. రెండోదిగా సౌలులో భయం ఎందుకు వచ్చిందంటే ఆ ఫిలిష్తీయుల చేతిలో చనిపోతాననే భయం ఎందుకు వచ్చిందంటే తనలో కూడా దురాత్మ పనిచేస్తుంది. అందుకని దురాత్మ పనిచేసే ప్రతి హృదయాల్లో, ప్రతి జీవితాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఇది భయం వల్ల కలిగేటువంటి రెండవది. మూడవదిగా మనం చూస్తే ప్రకటన గ్రంథము 21 అధ్యాయం 8 వచనంలో ఇలా రాయబడింది, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ప్రియులారా, మూడోది ఏంటంటే నరకానికి తీసుకుపోతుంది. భయం అనేది నరకానికి తీసుకుపోతుంది. పిరికివారు నరకానికి పోయే లిస్టులో 8 మంది ఉన్నారు. 8 బ్యాచ్ల్లో ఎవరున్నారంటే పిరికివారు అంటే భయపడేవారు. చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ భయపడుతుంటారు. భయపడటం వలన ఉరి వస్తుంది. భయపడటం వలన తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. భయపడటం వలన నరకానికి పాత్రలు అవుతారు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథం మీరు ఎక్కడైనా చూడండి, 365 సార్లు అంటే భయపడవద్దు, భయపడవద్దని ఇలా రాయబడింది. కాబట్టి మన జీవితాల్లో భయపడకూడదు. భయపడకుండా ఏం చేయాలి అంటే ధైర్యంగా ఉండాలి. ధైర్యంతో పాటు దేవుని యందు నమ్మిక ఉంచాలి. ధైర్యంతో పాటు దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. కీర్తన గ్రంథము 115వ కీర్తన 11వ వచనంలో ఇలా రాయబడింది, యెహోవా యందు భయభక్తు గల వారులారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. చూడండి, దేవుని పిల్లలైనటువంటి మనము భయపడక దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు ఆయన మనకు సహాయము చేస్తాడు. 46వ కీర్తన మొదటి వచనంలో కోరాహు కుమారుడు ఇలా మాట్లాడుతున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడని కూడా రాయబడింది. అలాగే కీర్తనలు 18:18 కూడా ఇలా రాయబడింది, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. అలాగున కీర్తనలు 18:29లో నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము భయపడక ధైర్యంగా ఉంటూ దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. అందుకు గాను మన ఉదాహరణగా మనం గమనిస్తే ఒక ప్రధాని ఉన్నాడు. ఆ ప్రధాని యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 49 వచనంలో చూడండి. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావకమునుపే రమ్మని ఆయన వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికున్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయిన. చూడండి, ఇక్కడ యేసు ప్రభువారు చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. అతడు ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికున్నాడని తెలియజెప్పిరి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. ఒక ప్రధాని కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసయ్య దగ్గరికి వచ్చి బ్రతిమలాడుతుంటే యేసయ్య నేను వస్తాను అనలేదు, కానీ ఏమన్నాడు తెలుసా? నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికున్నాడని చెప్పినప్పుడు ఆ మనుష్యుడు కూడా యేసయ్య చెప్పిన మాట నమ్మాడు. ఈనాడు వాక్యం ఎన్నోసార్లు వింటుంటాం. విన్నప్పుడు నమ్మకం కుదురుతుంది, వాక్యం విననప్పుడు అపనమ్మిక వచ్చేస్తుంటుంది. కాబట్టి ప్రియులారా, భయపడక ధైర్యం తెచ్చుకోవాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి. చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ ప్రధాని యొక్క కుమారుడు బ్రతుకుట కింది భాగంలో కూడా మనము చూస్తాం. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి అన్నాడు, ఎన్ని గంటలకు వాడు బ్రతికాడు అని అంటే నిన్న 1 గంటకు అన్నారు. నిన్న 1 గంటకు వాళ్ళ తండ్రి ప్రధాని ఎక్కడున్నాడు? ప్రభుని యేసయ్య దగ్గర ఉన్నాడు. యేసయ్య నమ్మిక మాత్రం ఉంచమన్నాడు. అందుకే ఆ నమ్మికతో కుమారుని దేవుడు బ్రతికించాడు. కాబట్టి మన జీవితాల్లో నమ్మిక ఉంచాలి. ఇది మొదటిది. రెండోదిగా, నమ్మిక ఉంచుట వలన సమస్తము సాధ్యం చేస్తాడు. సమస్తం కూడా సాధ్యం, అసాధ్యాన్ని కూడా దేవుడు సుసాధ్యం చేస్తాడు. ఈ విషయాన్ని మనం గమనిస్తే మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. అనగా ఇక్కడ ఒక కుమారుడు బాగులేని కారణాన్ని బట్టి తను కూడా, అయ్యా నా కుమారుని దయ్యం పట్టినప్పుడు నీళ్ళల్లో నిప్పుల్లో పడిపోతున్నాడు అన్నప్పుడు నువ్వైనా బాగు చేస్తావని అడిగితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పి ఆ కుమారునిలో ఉన్న దురాత్మను తొలగించినట్టుగా ఇందులో మనం చూస్తాం.
కాబట్టి ప్రియులారా, దేవుని యందు నమ్మిక ఉంచటం వలన మనకు సహాయము దొరుకుతుంది. దేవుని యందు నమ్మిక ఉంచటం వలన దేవుని మన మహిమను మనం చూడగలుగుతాము. మూడోదిగా దేవుడు మన పట్ల కార్యాన్ని నెరవేరుస్తాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 27, 28, 29 వచనాలు చూస్తే ఇలా రాయబడ్డాయి. యేసు అక్కడి నుండి వెలుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాం ప్రభు అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాకని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూసుకునని వారికి ఖండితముగా ఆజ్ఞాపించాను. కాబట్టి ప్రియులారా, ఇక్కడ గుడ్డివారు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, గుడ్డివారు, అయ్యా మా కన్నులు తెరవయ్యా, మేము గుడ్డివారమయ్యా, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేస్తున్నప్పుడు, అర్జిస్తున్నప్పుడు, అడుగుచూ ఉన్నప్పుడు ప్రభు ఒకటి అడిగాడు, మీరు నమ్ముచున్నారా అన్నాడు. చూడండి, నమ్మిక కార్యాన్ని నెరవేరుస్తుంది. నమ్ముచున్నామయ్యా అన్నప్పుడు యేసయ్య మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పిన వెంటనే వారి కన్నులు తెరవబడ్డాయి. కాబట్టి ప్రియులారా, మనం భయపడక ధైర్యంగా ఉండి దేవుని యందు నమ్మిక ఉంచటం వలన ఆయన మనకు సహాయం చేస్తాడు, సమస్తము సాధ్యపరుస్తాడు. అలాగే కార్యాలు ఆయన మన పట్ల నెరవేరుస్తాడు. అందుకే హెబ్రీ పత్రిక 11:6లో ఇలా రాయబడింది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, భయపడక ధైర్యంగా ఉండి దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు దేవుని సహాయం మనకు దొరుకుతుంది. మన కార్యమును దేవుడు సఫలం చేస్తాడు. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేని విషయంలో భయపడుతున్నావు? అయితే ధైర్యం తెచ్చుకో. దావీదు భక్తుడు అమాలేకులైనటువంటి వారితో యుద్ధానికి వెళ్ళడానికి ముందు తన దగ్గర ఉన్న వారు రాళ్లతో కొట్టాలని చూసినప్పుడు ఆయన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకొని దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన ధైర్యానికి, ఆయన ప్రార్థనకి, ఆయనకున్న విశ్వాసాన్ని బట్టి దేవుడు అమాలేకీయులను దావీదుకు అప్పగించినట్టుగా మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయము 5-6 వచనాల్లో మనం చూడవచ్చు. కాబట్టి మనందరం కూడా మన జీవితాల్లో దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని ద్వారా సహాయమును కార్యాలు పొందుకుంటూ ఈ లోకంలో ముందు కొనసాగుదాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. మేము ధైర్యంగా ఉండి నీ యందు నమ్మిక ఉంచి దేనికి భయపడక ఈ లోకంలో జీవించాలని మీరు సెలవిస్తున్నారు. అందును బట్టి నీ వందనాలు, స్తోత్రాలు. కనుక మేము ప్రభువా దేనికి భయపడక నీ యందు విశ్వాసం ఉంచి ధైర్యంగా ముందు కొనసాగుటకు నీ ఆత్మ నడిపింపు మాకు దయచేయండి. ఈ వాక్యమును ప్రతి బిడ్డను దీవించమని నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ వాక్యం మీ ఆధ్యాత్మిక జీవితానికి ప్రోత్సాహకరంగా ఉన్నట్లయితే మరి ఒకరికి షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందుకొనండి. Praise the Lord.